వీక్షిస్తున్న మీ అందరికీ రక్షకుడైన యేసువారి పేరిట నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క చర్చ్లోనూ అలాగే ప్రతి స్కూల్లోనూ అందరూ తప్పక జరుపుకునే ఒక పండుగ బాలల దినోత్సవం. చాలా మంది ఈ పండుగ రోజున స్పెషల్ ప్రోగ్రామ్స్ పెడతారు. నెక్స్ట్ ఇది ఒక పబ్లిక్ హాలిడే కాబట్టి దీన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. నిజమే, ఈ రోజు పిల్లలకి మంచిగా బహుమతులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని చెప్పి చాలా మంది ఆరాట పడతా ఉన్నారు స్కూల్స్ లో కానీ చర్చెస్ లో కానీ. అయితే ఈ సమయంలో నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనేదో వాక్యం చెప్పడానికి రాలేదు కాబట్టి ఎవరు కంగారు పడొద్దు. దయచేసి ఈ విషయాలు మీకు ఒకవేళ అవసరమైతే, ఈ విషయాలు మీ ఈ విషయాలలో నిజముందనిపిస్తే ఖచ్చితంగా మీరు స్వీకరించాలని మీ సహోదరిగా కోరుతున్నాను. పిల్లలు అనేది దేవుడిచ్చే గొప్ప బహుమానం. నూట ఇరవై ఏడో కీర్తనలో మనకు కనిపిస్తుంది కదా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. అయితే ఆ బహుమానం దగ్గర నుంచి వివక్ష మొదలవుతుంది. అయితే పుట్టేది ఆడపిల్ల లేదా మగపిల్లాడా అన్న విషయంలో కడుపులో ఉన్నప్పటి నుంచే కుటుంబాలలో ఎంతో ప్రెషర్స్ ఉంటున్నాయి, ఎన్నో రెస్ట్రిక్షన్స్ ఉంటున్నాయి. ముఖ్యంగా స్త్రీల మీద. కడుపులో ఉన్నది ఆడపిల్లని తెలిస్తే ఆమె విషయంలో ఎంతగానో పోరాటం చేయాల్సి వస్తుంది. ఇదేంటంటే ఇదంతా ఒకప్పటి పరిస్థితి, ఇప్పటిది కాదంటారేమో. ఇప్పుడు కూడా ఈవెన్ ఇప్పటికీ చాలా ఇళ్లలో ఇదే జరుగుతూ ఉంది. కాబట్టి జనాలకు ఒక అవేర్నెస్ రావాలి. ముఖ్యంగా క్రైస్తవులము మేము, సత్యము మాకు తెలుసు అని అనుకుంటున్న వాళ్ళందరూ దేవుడిచ్చే బహుమానాన్ని ఒక విలువైనదిగా చూడడానికి ఇంట్రెస్ట్ చూపించే వారిగా ముందుకెళ్లాలనేది మీ సహోదరిగా నా విన్నపం. అండ్ then ఇంకొకటి, పుట్టిన పిల్లలు కడుపులో ఉన్నప్పటి నుంచి వాళ్ళు పుట్టిన తర్వాత చేతిలోకి వచ్చి వాళ్ళని పెంచుతున్న కొద్దీ మనం నేర్చుకునే అనుభవాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకే చిన్న పిల్లలకి ఒక సైకాలజీ ఉంటుంది, పెద్దవాళ్ళు అయిన తర్వాత అడాలసెంట్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక సైకాలజీ ఉంటుంది. అదంతా అర్థం చేసుకున్నప్పుడే సరైన పేరెంటింగ్ ఇవ్వగలుగుతాం. మీకు తెలుసా, దేవుడు మనందరినీ ఒక సరైన పెంపకంలో పెంచుతున్నాడు. మీకు కావాల్సినవన్నీ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా ఇచ్చేసిన వాళ్ళు గొప్ప పేరెంట్స్గా మీకు కనబడతారా, లేదా మీకు అవసరమైనవి ఇచ్చేవాళ్ళు గొప్ప పేరెంట్స్గా కనబడతారా? ఎగ్జాక్ట్లీ రెండో దానికి మీరు అందరూ ఒప్పుకుంటారు. ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేస్తే సరైన పేరెంటింగ్ అవ్వదు కదా. ఇది మనం నేర్చుకుంటున్నాం. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి నాకు అది కావాలి ప్రభా, ఇది కావాలి అని చెప్పేసి ఆయన్ని ఇన్స్టెంట్ గా మనం రిజల్ట్ కోసం ఎదురు చూసేస్తూ ఉంటాం. కాదండి, అది కాదు ఆయన పేరెంటింగ్. ఆయన చాలా గొప్ప పెంపకం పెంచుతున్నారు కాబట్టి మనకి పిల్లల్ని ఇస్తున్నారు. అయితే ఇచ్చిన ఈ పిల్లల్ని మనం ఎలా ఎలా చూసుకోవాలన్నప్పుడు ప్రతి మనిషి ప్రత్యేకమైన వాడు. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ప్రతి ప్రతి మానవ హృదయము ప్రత్యేకమైందే. నీ మనసు ఉన్నట్టు నా మనసు ఉండదు, నా మనసు ఉన్నట్టు నీ మనసు ఉండదు. అంటే ప్రతి ఒక్కరి సైకాలజీ డిఫరెంట్ గా ఉంటుంది. Child psychology. నేను అనుకుంటూ ఉంటాను, పెళ్లి చేసుకునే భార్య భర్తలు ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే పేరెంట్స్గా ఒక ఒక మెట్టు ఎక్కుతారు, పేరెంట్స్ పాత్ర పోషిస్తారు. అలాంటప్పుడు ఖచ్చితంగా పిల్లలు పుడతారు. వాళ్ళని నెలల రోజుల నుంచి సంవత్సరాలు వాళ్ళకి గడిచే కొద్దీ వాళ్ళని ఎలా చూసుకోవాలి, వాళ్ళతో ఎలా ఉండాలి, వాళ్ళ వల్ల మనకి కోపం, చిరాకు, విసుగు, ఓపిక నశించటం ఇదంతా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎలా వాళ్ళని హ్యాండిల్ చేయాలి, ఇవి తెలియకుండా దయచేసి మీరెవ్వరూ పెళ్ళిళ్ళలోకి వెళ్ళొద్దండి. మెచ్యూరిటీ లేని ఏజ్లో పెళ్ళిళ్ళు చేసుకొని ఆ వచ్చే పిల్లల్ని బాధ పెడితే మీరు గమనించండి, పిల్లల యొక్క మానసిక స్థితి ఏమైపోతుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఒక చిన్న లెక్క మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. కొన్ని స్టాటిస్టిక్స్, నేషనల్ స్టాటిస్టిక్స్, పిల్లల యొక్క ఆలోచన విధానము, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను గురించి కొన్ని సర్వేలు చేశాయి. ఆ విషయం చదివినప్పుడు నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ప్రతి నలుగురు బాలికల్లోనూ ఒక అమ్మాయి లేదా ఇద్దరు అమ్మాయిలు చైల్డ్ అబ్యూస్ కి గురవుతున్నారు. అది మాటల వల్ల కానివ్వండి, చేతల వల్ల కానివ్వండి, ఆర్ సెక్షువల్ అబ్యూస్. ప్రతి పదమూడు మంది మగపిల్లల్లోనూ ఒకళ్ళు లేదా ఇద్దరు ఖచ్చితంగా ఈ అబ్యూస్ కి గురవుతున్నారు. ఎవరు దీనికి కారణం అంటే పెద్దవాళ్ళని చెప్పక తప్పదు. అందులో దగ్గర వాళ్ళు ఉండొచ్చు, బాబాయిలు, మామయ్యలు, సొంత వాళ్ళు, తాతయ్యలు, తండ్రులు కూడా ఇందులోకి వచ్చే వాళ్ళుగానే ఉన్నారు. సో అలాంటి క్లిష్టమైన పరిస్థితుల మధ్య పిల్లలు పెరుగుతున్నప్పుడు తల్లులు తండ్రులు కూడా ఎంత కేర్ఫుల్ గా ఉండాలో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీ మాటలు, మీ యొక్క చర్యలు మీ బిడ్డలు చూస్తున్నారు, వాళ్ళకి అవన్నీ కూడా ప్రింట్ అవుతున్నాయి. వాళ్ళు ఎదగడానికి, వాళ్ళ మానసిక స్థితి డెవలప్ అవ్వటానికి ఇవన్నీ వాళ్ళకి మూలాలు, బీజాలు. అందుకే వాళ్ళ యాటిట్యూడ్ డెవలప్ అవడానికి, వాళ్ళ సైకాలజీ డెవలప్ అవడానికి మనం ఎప్పుడు కూడా పెద్దపీట వేసే వేస్తాము అనే విషయాన్ని మర్చిపోవద్దు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పారు కదా, చిన్న బిడ్డలను ఆటంకపరచకండి, నా దగ్గరికి రానివ్వండి అన్నారు. ఒక మాట, చిన్నపిల్లలు అన్నింటిలోనూ కూడా స్వచ్ఛతను చూస్తారు, వాళ్ళకి ఏం తెలీదు, అందరూ ఉన్నారు కదా నా వైపు ఎవరన్నా చూస్తారేమో అని సిగ్గుపడరు, ఆనందంగా హాయిగా నవ్వుతారు, ప్రశాంతంగా పరిగెడతారు, ప్రశాంతంగా తను నా సొంతం అనుకున్న వ్యక్తులతో హాయిగా ఫ్రెండ్షిప్ చేస్తారు. కానీ మనం ఈరోజు ఎవరో మనకి ఏదో పేర్లు పెడతారేమో, ఎవరో మనల్ని ఏదో అంటారేమో అన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా కంజెస్టెడ్ గా బతుకుతున్నాం. మనసులు కూడా కంజెస్టెడ్ చేసేసుకుని చెడ్డ ఆలోచనలతో, నెగిటివ్ థింకింగ్ తో ఉంటున్నామేమో. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, యేసు ప్రభు వారు చెప్పిన మాట మతం కాదు, మతం కాదు. చిన్న బిడ్డల వంటి వారైతే తప్ప, చిన్న బిడ్డల వంటి వారుగా పరలోక రాజ్యాన్ని స్వీకరించమంటున్నాడు. అంటే ఆ మైండ్ సెట్, మన యొక్క ఆలోచన ధోరణి ఎంత విశాలపరచబడితే మనం అంతగా దేవునికి దగ్గరగా ఉంటాం. ఒక చిన్న స్టోరీ, ఒక రష్యన్ స్టోరీ నేను చెప్పి నా మాటలు ముగిస్తాను. పిల్లల యొక్క ఆలోచన క్రమం ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. లియో టాల్స్టాయ్, మీలో చాలా మందికి పరిచయం ఉన్న ఒక పేరు అనుకుంటున్నాను. ఎయిటీస్ కిడ్స్, నైంటీస్ కిడ్స్ కిడ్స్కి ఈ ఈ రచయిత యొక్క రచనలు వాళ్ళ పాఠాల్లో వచ్చినవి బాగా గుర్తుంటాయి. లియో టాల్స్టాయ్ ఒక రష్యన్ రచయిత. ఆయన రచనలు చాలా వరకు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యి ప్రపంచంలో ఎన్నో భాషల్లోకి అనువదించబడ్డాయి. ఆయన ఒక చిన్న స్టోరీ రాస్తాడండి, దైవం ప్రేమ ఉన్న చోట ఉంటాడు. కావాలంటే మీరు అమెజాన్లో కానీ ఇతర బుక్స్ షాప్లో కానీ ఇలాంటి బుక్స్ కొనుక్కోవచ్చు. లియో టాల్స్టాయ్ గారివి చాలా నైతికతను నేర్పించే పుస్తకాలు అవి. అయితే ఆయన ఒక ఒక చోట అంటాడు, దైవం ప్రేమను చోట ఉంటాడు. ఇద్దరు పిల్లలు మంచిగా ఆ రోజు పండగ, ఇద్దరు కూడా కొత్త గౌన్లు వేసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటారు. ఒక అమ్మాయి పొరపాటున ఒక బురద గుంటలోకి గెంతటం వల్ల అందులోని బురద మరొక అమ్మాయి గౌన్ మీద పడుతుంది. పడేసరికి ఇద్దరు కూడా తిట్టుకుంటారు. ఈ లోపు ఇద్దరు పేరెంట్స్ వస్తారు. ఇద్దరు పేరెంట్స్ వచ్చి ఎవరైతే ఆ బురదని చల్లేశారో ఆ అమ్మాయిని తిడతారు ఒకళ్ళ పేరెంట్. వెంటనే గొడవలు స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయినప్పుడు ఇద్దరు ఇంకా గొడవ పడేసరికి ఆ తర్వాత ఇంకొక నలుగురు యాడ్ అవుతారు. మొత్తానికి ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ బీభత్సంగా తిట్టుకుంటూ గొడవ పడుతూ పాత విషయాలన్నీ ఎత్తుకుంటూ రభస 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 చేసుకుంటుంటే ఈలోపు అక్కడికి ఒక ముసలావిడ వచ్చి వాళ్ళందరినీ ఆపుతుంది. ఎవరు ఆవిడ మాట పట్టించుకోరు. ఆవిడ నెమ్మదిగా పక్కకెళ్ళి కూర్చుని అలా నిదానంగా ఆ గొడవను చూస్తూనే ఉంటుంది, చూస్తూనే ఉంటుంది. అది మాత్రం పెరిగిపోతూ ఉంది కానీ తగ్గట్లే. చివరికి నిమ్మళంగా వాళ్ళందరికీ ఇలా ఒక చప్పట్లు కొట్టి, ఒకసారి మీరు అందరూ ఆగండిరా, అటు చూడండి అని చెప్తుంది. సో చూడగానే వాళ్ళు చూస్తున్న దృశ్యానికి అక్కడున్న వాళ్ళందరూ దెబ్బకి నోరు మూసుకుని అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతారు. ఆ దృశ్యం ఏంటో తెలుసా? ఆ ఇద్దరు ఆడబిడ్డలు, చిన్న చిన్న పిల్లలు పక్కకెళ్ళి వాళ్ళ చేతిలో ఉన్న బొమ్మలు ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకుని మంచిగా ఆడుకుంటూ ఉంటారు. అంటే ఈ కథ మనకేం నేర్పిస్తుంది? చిన్న పిల్లలు దేన్ని కూడా తీవ్రతరమైనదిగా తీసుకోరు, కానీ మనం తీసుకుంటాం, పెద్దవాళ్ళు తీసుకుంటారు. అందుకే చాలా మంది మానసిక నిపుణులు అన్నమాట, ప్రతి మనిషిలోనూ ఒక పిల్లాడు ఉంటాడట. ఒక చైల్డ్ ఉంటారు, ఒక అడల్ట్ ఉంటారు. ఈ చైల్డ్ని దయచేసి చంపేయకండి అంటారు. ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అడుగుతున్నా, మీలో ఉన్న చైల్డ్ని నిద్రపుచ్చి ఎన్నాళ్ళైంది? మీలో ఉన్న చైల్డ్ని చంపేశారేమో. ప్రశాంతంగా నవ్వడం, ప్రేమతో ప్రపంచాన్ని చూడడం, ప్రకృతిని చూసి ఆనందించడం, సంతోషంగా జీవించడం, దేవుడిచ్చిన దాన్ని బట్టి ఆయన్ని స్తుతించడం. సో అలాంటి ఒక ప్యూర్ మెంటాలిటీని మెయింటైన్ చేయండి. దయచేసి చిన్న బిడ్డల్ని వాళ్ళ అబ్యూజ్కి గురి కాకుండా, మొదట మీ పిల్లల అబ్యూజ్కి గురి కాకుండా మీ మాటలను కంట్రోల్ చేసుకోండి. మిగతా వాళ్ళందరినీ కూడా అట్టి రీతిగానే చూడడం మొదలు పెట్టండి. బైబిల్ యొక్క అద్భుతమైన సారం చిన్న పిల్లలాంటి మనసు మనకు రావాలి. అలాంటి స్థితి మీ అందరికి రావాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ వీడియో చూస్తున్న నా యూత్ యూత్ క్లాస్ పిల్లలకి, నా చిన్న పిల్లలందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఇంకా రాబోయే తరాలకు అద్భుతమైన గొప్పదైన అద్భుతమైన గొప్పదైన మాదిరి చూపించే తరంగా మీరు ఎదగాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you. God bless you. Thank you for watching.